Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎవరికి ఉండదు చెప్పండి సొంతింటి కల? మాకు కూడా అట్లనే ఉంది. మేము సెర్చ్ చేస్తున్నాము. ఇదైతే ఒకటి చూసి వచ్చినాము. మీకు ఎట్లా ఉన్న ఉన్నది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా తీసుకొని వస్తాను. ఇక ఇదైతే నార్త్ వెస్ట్ ఉన్న హౌస్ అయితే చూసాము. ఇది కిచెను చూడండి. ఇది కిచెన్లోనే మనకి ఇది వా దేవుడి గది కూడా ఇచ్చారు. ఇంకా ఇది కనిపిస్తుంది కదా, అది వాష్ ఏరియా అన్నట్టుగా. ఇంకా నెక్స్ట్ ఇదొక మాస్టర్ బెడ్రూము. సీలింగు కలర్స్ అయితే చాలా బాగా వేశారు. ఇక మనము రేట్ కూడా ఫిక్స్ చేసుకోవాలి కదా, నచ్చిందా రేట్ కూడా ఎట్లా చెప్తున్నారు అనేది చూసుకుందాం అన్నట్టుగా మా ఫ్రెండ్ సర్కిల్లో ఒకళ్ళు చెప్తే ఇల్లు అయితే చూసి వచ్చాము. మీరు నా వీడియోస్ అయితే ఫాలో అవుతే నేను ఏ రూమ్ తీసుకుంటాము, ఏ హౌస్ తీసుకుంటాము అనేది మీకు అర్థమవుతుంది. తప్పకుండా నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని సెల్ఫ్లు కూడా ఇచ్చారు. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక మేము ఇది తీసుకుంటామా లేదా అనేది చూడాలి ఎట్లా ఉన్నది అని. ఇదైతే నార్త్ వెస్ట్ కదా, అందుకని కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. చూడండి, కింద కూడా ఒకటి బాత్రూమ్ ఇచ్చారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.